మిత్రులందరికీ నమస్కారం. సో మేము ఈ వేసవిలో 16 రోజులతో కూడిన ఒక భారీ టూర్ని 24 మంది సభ్యులతో దిగ్విజయంగా పూర్తి చేశాము. సో ఇది మన ఆంధ్ర నుంచి వరంగల్, వరంగల్ నుంచి వారణాసి, అయోధ్య, అక్కడి నుంచి nepal అంటే pokara, Katmandu చూసుకుని జానకీపూర్, జానకీపూర్ నుంచి మళ్ళీ కలకత్తా చూసుకుని అక్కడి నుంచి మళ్ళీ మన ఆంధ్రాకి రావడం జరిగింది. సో ఈ 16 రోజుల టూర్ని మేము దిగ్విజయంగా పూర్తి చేసాము. సో ఈ యొక్క టూర్లో ఉన్న అన్ని అనుభవాలని మేము మీతో పంచుకుందాం అనుకుంటున్నాము. సో ఎక్కడ ఏ హోటల్ తీసుకున్నాము, ఎటువంటి ప్లేస్లు చూసాము, ఇవన్నీ మీకు కూడా మేము చెప్పాలనుకుంటున్నాం. సో దీనివల్ల మీకు కూడా ఒక అవగాహన ఏర్పడుతుంది. సో ఈ వీడియోని నేను భాగాలుగా పార్ట్స్ కింద మీకు పెడుతున్నాను. సో వీటిని మీరందరూ చూసి ఆనందిస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మా టూర్ మే 24 భీమవరం నుంచి స్టార్ట్ అవ్వాలి. దానికి మేము 4 నెలల ముందు అదే రోజు, ఆ రోజు ఫస్ట్ రోజు ఓపెన్ అవుతుంది కనుక టికెట్స్ మేము కౌంటర్కి వెళ్ళాము. కౌంటర్కి వెళ్ళి ఉదయం 8 గంటలకి నేను ఆ కౌంటర్ నించున్నాను. నించుని కరెక్ట్గా నేను కౌంటర్లో నేను నా ఫామ్స్ ఇచ్చేప్పటికి సో విజయవాడ నుంచి వెళ్ళే ట్రైన్స్ అన్నిటికీ కూడా టికెట్స్ ఫిల్ అయిపోయినాయి. సో అదే రోజు ఓపెన్ అయిపోయింది, అదే ఫుల్ అయిపోయినాయి. సో చాలా టెన్షన్ పడ్డాను నేను ఇంకప్పుడు. సో ఏం చేయాలో ఆలోచిస్తే సడన్గా హైదరాబాద్ నుంచి వచ్చే ట్రైన్స్ ఏమున్నాయని చూస్తే కనుక హైదరాబాద్ నుంచి వారణాసిలో ట్రైన్ ఒకటి ఉంది. సో ఆ ట్రైన్కి ఇంకా వెంటనే ఇంకా నేమ్ మార్చి 24 మందికి నేను టికెట్స్ తీయడం జరిగిందనమాట. సో అయితే దానికోసం మేము మళ్ళీ వరంగల్ వెళ్ళి ఒకరోజు ముందు అక్కడ రూమ్ తీసుకుని మళ్ళీ వరంగల్ని ఒకరోజు ఎక్స్ప్లోర్ చేసి వెళ్ళడం జరిగిందనమాట అది. సో ఆ విధంగా మేము మే 24న మొత్తం 24 మందితో సో మా టూర్ ప్రారంభమైంది. సో వరంగల్కి మేము సో ఉదయానికల్లా చేరుకున్నాము. మేము ఉదయాన్నే చేరుకుని అక్కడ నుంచి ఒక బస్సు మేము ఎంగేజ్ చేసుకున్నాము. ఆ బస్సు యొక్క నెంబర్ కూడా మీకు పెడతాను నేను డిస్క్రిప్షన్లో. చేసుకుని ఆ రోజంతా మేము ఇంకా వరంగల్ మొత్తం కవర్ చేసామన్నమాట. సో రూమ్ తీసుకున్నాము. రూమ్లోను ఏసీ రూమ్ 3 మెంబర్స్కి వచ్చి 1200కి ఇచ్చారు వాళ్ళు స్టేషన్ దగ్గరే. సో ఇంకా వరంగల్లో చాలా బాగుంది వరంగల్ చూడడానికి. వరంగల్లో ఏమేమి చూసామంటే స్టార్టింగే రామప్ప టెంపుల్కి వెళ్ళిపోయాం. రామప్ప టెంపుల్, తర్వాత రామప్ప చెరువు, తర్వాత భద్రకాళి టెంపుల్, తర్వాత 1000 స్తంభాల గుడి, నెక్స్ట్ పద్మాక్షి టెంపుల్. ఇవన్నీ చాలా అందంగా ఉన్నాయి. అసలు అన్ని రాక్ ఏరియా అనమాట అంతా మొత్తం ఆ రాళ్ళతో అందం చాలా బాగుంది. సో ఇవన్నీ మేము చాలా బాగా చూసాము, అవి ఎంజాయ్ చేసాము. ఇంకా ఆ రోజు ఇంకా రాత్రి హోటల్ రూమ్కి వెళ్ళిపోయి ఇంకా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఆ రాత్రి మేము క్యాటరింగ్ ఇచ్చామన్నమాట. సో గ్రాండ్ పార్టీ అరేంజ్ చేసుకున్నాం. 24 మందికి నాన్ వెజ్ క్యాటరింగ్ వండించాం వరంగల్లో. సో శుభ్రంగా అందరూ ఎవరికి వాళ్ళు డిన్నర్ తీసుకుని ఇంకా నిద్రపోయారు. ఇంకా రెండో రోజు ఉదయం 11 గంటలకి కాజీపేట నుంచి మన ట్రైను, సో ఆ ట్రైన్కి ఇంకా అందరం బయలుదేరి కాజీపేటలో మేము ఇంకా ట్రైన్ ఎక్కాము, 3 టైర్ ఏసీ. ఇంకా మా మెయిన్ మా యొక్క టూర్లో ప్రత్యేకత ఏంటంటే కనుక మన ట్రైను లంచ్ టయానికి, డిన్నర్ టయానికి అది ఏ ఊరు వెళ్తే ఆ ఊర్లో ఉన్న రెస్టారెంట్స్ నుంచి మేము ఫుడ్ అరేంజ్ చేస్తాము. సో ఆ విధంగా మాకు ఫుడ్కి ఇబ్బంది ఉండదన్నమాట, చాలా బాగా అరేంజ్ చేసుకుంటాం. సో ఆ విధంగా సో 11 గంటలకి ఎక్కిన వాళ్ళు మేము రెండో రోజు మధ్యాహ్నం 1 గంటకి వరంగల్లో మేము వారణాసిలో దిగాము. అక్కడి నుంచి ఇంకా మెల్లగా వారణాసిలో ఉన్న ఆ టెంపుల్ దగ్గరికి, సో ఆ టెంపుల్ దగ్గరికి ఒక వెహికల్ కట్టించుకుని వెళ్ళాము. సో మేము తీసుకున్న రూము కాశీ విశ్వేశ్వర టెంపుల్ పక్కనే అటాచ్డ్ అనమాట, ఇంకా ఆ గుడికి ఆనుకునే ఉంది. కాకపోతే ఇబ్బంది ఏంటంటే కనుక, సో మేము అక్కడ వెహికల్ దిగిన కానించి ఆ రూమ్ దగ్గరికి దగ్గర దగ్గర కిలోమీటర్ వరకు ఆ సందుల్లోంచి వాటిలోంచి నడుచుకుంటూనే వెళ్ళాం మొత్తం లగేజ్తో. చాలా అన్ని సందులే, ఇంకా సందులు సందులు అన్నమాట, ఇంకా ఇరుకైన సందుల్లోంచి వెళ్ళవలసి ఉంటుంది. అలా చేరుకున్నాం మేము అక్కడ మా యొక్క రూమ్కి. సో రూమ్కి చేరుకుని ఇంకా సో సాయంత్రం 5 అయిపోయింది. మేము మెల్లగా భోజనం చేసాను అక్కడికి వెళ్ళేవాడికి. సో ఇంకా 5 గంటలకి ముందు మొట్టమొదటిసారిగా ఫస్ట్ ఏం చేసామంటే కనుక ఆ టెంపుల్కి వెళ్ళిపోయాం, కాశీ విశ్వేశ్వర టెంపుల్కి వెళ్ళిపోయాం. ఆ దర్శనం చేసుకుని నెక్స్ట్ గంగాహారతి చూద్దామని వెళ్ళాం అనమాట. గంగాహారతి చాలా అద్భుతంగా ఉంది. వరంగల్లో అంటే కాజీపేటలో 11 గంటలకి ఎక్కిన మేము రెండో రోజు మధ్యాహ్నం 2 గంటలకి వారణాసిలో దిగాము. ఆ దిగిన తర్వాత సో మెయిన్ చెప్పుకోదగింది గంగానది. గంగానది సాయంత్రం 4 గంటల నుంచి జనప్రవాహం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ చూసినా జనాలే. సో బోట్స్, రకరకాల బోట్స్, ఆ బోట్స్ మీద మనం టికెట్స్ 200 నుంచి 500 వరకు లెవెల్స్లో ఉన్నాయన్నమాట. సో అక్కడ ఆ గంగాహారతి కోసం 6:30 7 గంటల ప్రాంతంలో గంగాహారతి ప్రారంభమవుతుంది. అది చూడడం కోసం ఎంతోమంది ఇంకా అలా ఎదురు చూస్తూ ఉన్నాం అనమాట. సో సాయంత్రం అట్లు అక్కడ ఉన్న ఘాట్స్, ఒక్కో ప్రాంతానికి ఒక్కో ఘాట్ పేరు అనమాట. సో సైడ్ బై సైడ్ ఉంటాయి. సో మెయిన్ మనకి ఆ కాశీ విశ్వేశ్వర టెంపుల్ తర్వాత ఈ గంగాహారతి చాలా ప్రత్యేకమైంది, మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అతి పురాతనమైన హిందూ సంప్రదాయం అంతా ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో రాత్రిపూట గంగాహారతి అది చూడండి ఒకసారి. సో ఆ విధంగా దూరం దూరంగా ఉండి పూజారులు సో ఆ హారతి ఇస్తూ ఉంటారు. సో అది చూడడానికి వచ్చే జన సముద్రం అంత ఇంత కాదు. తప్పనిసరిగా ఈ ఘట్టాన్ని అందరూ చూడవలసిందే. సో గంగానదిలో ఆ యొక్క షిప్స్ మీద, బోట్స్ మీద ఆ యొక్క ఫొటోస్ తీసుకోవడం, వీడియో క్లిప్పింగ్స్ చాలా బాగుంటుంది.
అలాగే మేము తర్వాత ఇంకా తెల్లవారిన తర్వాత ఇంకా ఆ ఒక్క varanasi వీధులు చాలా సన్నగా ఉంటాయి వీధులు. సో మేము తీసుకున్న హోటల్ దగ్గరే అన్నీ ఉన్నాయి. తర్వాత మేము సారనాథ్ టెంపుల్ చూసుకుంటూ మొత్తం అలా కవర్ చేసాము. సారనాథ్ టెంపుల్లో అన్ని బుద్ధ టెంపుల్సే. ఈ బుద్ధ టెంపుల్స్ ఒకదాని పక్కన ఒకటి డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. అవి ఎలా అంటే టిబెట్లో ఏ విధంగా ఉంటుందో అదే రకమైన టెంపుల్ ఇక్కడ కట్టారు. అలాగే శ్రీలంకలో బుద్ధ టెంపుల్ ఎలా ఉంటుందో అది ఇక్కడే కట్టారు. ఆ విధంగా ఒక్కో దేశంలో ఉన్న మోడల్ని ఒక్కో రకంగా ఇక్కడ కట్టి మనం ఏ టెంపుల్లోకి వెళ్తే మనం ఆ దేశంలో ఉంటే అనిపిస్తుంది మనకు అక్కడ. సో చాలా బాగున్నాయి అవి మోడల్స్. అలా మేము ఈ యొక్క వారణాసిని పూర్తి చేసాము. అక్కడ నుంచి మేము అయోధ్య వెళ్ళాం. సో అయోధ్య ఒక టెంపుల్ 2 కిలోమీటర్లు ఉందనగానే సో బయటే మా యొక్క వెహికల్ని పార్కింగ్ చేయించారు, అన్నీ అక్కడే ఆపేస్తున్నారు. అక్కడి నుంచి మేము ఆటోలో వెళ్ళి దర్శనానికి వెళ్ళాము. అక్కడ మన మొబైల్స్, చెప్పులు అన్నీ లాకర్లో పెట్టేస్తున్నారు అక్కడ. సో చాలా ఎక్కువ మంది దర్శనం చేసుకుంటే వీలుగా చాలా బారుగా కట్టారు అంతాను. సో ఇంకా నిర్మాణంలో ఉంది, మేము వెళ్ళేటప్పటికి ఇంకా పూర్తి కాలేదు. సో అదిగోండి ఆ విధంగా. అక్కడ నుండి సాయంత్రానికి ఇంకా మేము సోనాలి బోర్డర్ దాటాము. సో ఈ సోనాలి బోర్డర్ అనేది nepal ఎంట్రన్స్ ఇది. అలా మా ప్రయాణం అయోధ్య నుంచి సాయంత్రం 5 ఆ ప్రాంతం నుంచి బయలుదేరాము నేపాల్కి. సాయంత్రం 5-6 అయ్యేటప్పటికి సో మేము సనౌలి బోర్డర్ దాటాము. ఇది నేపాల్కి గోరఖ్పూర్కి మధ్యలో ఉన్న బోర్డర్ ఇది. సో ఆ బోర్డర్ దాటేటప్పటికి రాత్రి 9 అయిపోయింది. అక్కడ ఒక మంచి హోటల్లో మేము ఇంకా ఫుడ్ తీసుకున్నాము. ఆ సనౌలి బోర్డర్ దాటిన తర్వాత సిద్ధార్థ నగర్ చాలా బాగుంది అది. మొత్తం అక్కడ లేనివంటూ ఏమీ లేవు అసలు అక్కడ. మొత్తం అసలు రెస్టారెంట్స్, హోటల్స్, స్మాల్ హోటల్స్ అంతా nepal వాళ్ళే రన్ చేస్తున్నారు. చాలా బాగుంది. సో బార్డర్లోనే మనకి చాలామంది అమౌంట్ ఎక్స్చేంజ్ అడుగుతూ ఉంటారు అన్నమాట. అంటే 500 రూపీస్కి వాళ్ళు 300 ఇస్తున్నారు, అంటే 500కి 800 రూపీస్ ఇస్తున్నారు వాళ్ళు. మనం 500 రూపాయలు వాళ్ళకి ఇస్తే మనకి 800 రూపీస్ ఇస్తారన్నమాట. సో అక్కడ మార్చుకోండి అని చెప్తారన్నమాట. అన్ని చోట్ల ఉంటాయి, nepal మొత్తం ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, వాళ్ళు రెండూ తీసుకుంటారు. సో ఈ విధంగా మేము మా డ్రైవరు ఇంకా నైట్ అవుట్ చేశాడు. ఇంకా మేము అలా ఇంకా నైట్ మాకేం కనిపించట్లేదు, ఇంకెవరికల్లా నిద్రలోకి వెళ్ళిపోయాం. సో వెళ్ళిపోతూ ఇంకా nepal ప్రయాణం చేస్తూ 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 ఇంకా ఆఖరికి ఉదయాన్నే లేసేటప్పటికి ఇంకా కొండలు అవి చూసుకుంటూ ఇంకా మేము మా ప్రయాణం కొనసాగించాము. సో ఈ దారిలో అయితే మేము వెళ్ళిన దారిలో అయితే కనుక ఆ ఒక్క సనౌలి బోర్డర్ నుంచి pokara దారి అసలు ఏమీ బాగాలేదు, అసలు చాలా చెత్తగా ఉంది. అయినా సరే అదే దారిలో ఒక ఘాటీ రోడ్డు, మొత్తం ఘాటీ రోడ్డే. ఆ ఘాటీ రోడ్డులో ఇంకా అలాగే పెద్ద పెద్ద వెహికల్స్, భారీ వెహికల్స్, 40 సీటర్ బస్సెస్ అవి ఇంకా అలా వెళ్ళిపోతూనే ఉన్నాయన్నమాట. సో నా అర్ధరాత్రి అంటూ ఏ టైం లేదు, ప్రతి టైంలోనూ ఒక వెహికల్స్ తిరుగుతూనే ఉన్నాయి ఆ రూట్లో మొత్తం అనమాట. సో ఇలా మేము ఉదయం వెళ్ళేటప్పటికి, సో pokara చేరేటప్పటికి మాకు ఉదయం 7 అయింది. అయితే ఆ రాత్రి ఒక సంఘటన జరిగింది. అర్ధరాత్రి తెల్లవారుజామున 3 ఆ ప్రాంతాన టాయిలెట్స్ కోసం డ్రైవరు ఒక చోట బస్సు ఆపాడు. సో టాయిలెట్స్కి వెళ్తుంటే అక్కడ నైట్ టైము కనిపించక ఒక పెద్ద డ్రైనేజ్ ఉందన్నమాట, దాన్ని దాటి వెళ్ళాలి టాయిలెట్స్కి. సో మా ఒక సారు దగ్గర దగ్గర 55-56 ఇయర్స్ ఉంటాయి. ఆయన అటువైపు కాలు వేయకుండా, అంటే అటువైపు కాలు వేసాను అనుకుని సో డ్రైనేజ్లో వేసేపటికి మొత్తం మోకాలు కొట్టుకుపోయింది, అక్కడ పడిపోయారు ఆయన. సో ఆయన చాలా 6 అడుగులు ఆజానుభావులు ఆయన. సో ఆ వెయిట్కి చాలా అసలు బాధ తట్టుకోలేక చాలా బాగా ఆయన బాధపడ్డారు. మేము భయపడ్డాం ఎక్కడ ఫ్రాక్చర్ అయిందో ఏంటో అని. సో దేవుడి దయ వల్ల చెక్ చేస్తాం కానీ ఏమీ అవ్వలేదని నిర్ధారించుకొని మళ్ళీ బస్సు ఎక్కాం మేము. అదొకటి చాలా ఇబ్బంది అయింది. సో అలా మా ప్రయాణం కొనసాగుతూ ఉంది. సో ఈ విధంగా మేము వరంగల్, వారణాసి, అయోధ్య 3 ఘట్టాలను అయితే పూర్తి చేసాము.